బడుగు బలహీన వర్గాల అభివృద్ధి కోసం కాంగ్రెస్ ప్రభుత్వం కృషి చేస్తుందని మంత్రి వివేక్ వెంకటస్వామి తెలిపారు. రాష్ట్రంలోని పేద ప్రజలందరికీ రేషన్ కార్డు అందించేందుకు ప్రభుత్వం సిద్ధంగా ఉందన్నారు. సిద్దిపేట జిల్లా చిన్నకోడూరు మండల కేంద్రంలోని లబ్ధిదారులకు రేషన్ కార్డులు పంపిణీ కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా లబ్ధిదారులకు మంత్రి రేషన్ కార్డులను పంపిణీ చేశారు. అనంతరం మాట్లాడారు. ప్రభుత్వ పథకాలు ప్రజలు తప్పకుండా వినియోగించుకోవాలని తెలిపారు. రాష్ట్రంలో ఇల్లు లేని నిరుపేదలందరికీ ఇందిరమ్మ ఇండ్లు మంజూరు చేస్తామని హామీ ఇచ్చారు. గత బీఆర్ఎస్ ప్రభుత్వం ప్రజలను అన్ని విషయాల్లో మోసం చేసినట్లు ఆరోపించారు. ఎన్నికల ముందు ఇచ్చిన హామీలు ఒక్కొక్కటి నెరవేర్చుకుంటూ ముందుకు సాగుతున్నామన్నారు. 10 సంవత్సరాలు కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో ఉంటుందన్నారు. కార్యక్రమంలో కలెక్టర్ హైమావతి, ఆర్డీఓ సదానందం, తహసీల్దార్ సలీం, అధికారులు, కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ప్రత్యేకంగా మనకు ఇందిరమ్మ ఇల్లులు మీరందరూ అనుకుంటున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా రాష్ట్ర ప్రభుత్వము నిన్న కేబినెట్ లో చర్చించినప్పుడు ఏది ఏమైనా కానీ ఇందిరమ్మ ఇల్లులు ఎక్కడ ఆగదు. సుమారు ఈ 4 సంవత్సరాలలో 17 లక్షల ఇందిరమ్మ ఇల్లులన్నీ కూడా రాష్ట్ర వ్యాప్తంగా కట్టుకుంటున్నారు రాష్ట్ర ప్రభుత్వం. మీరందరూ కూడా ఈ రోజు ఈ రేషన్ కార్డు ద్వారా మనకు ఈ రేషన్ కార్డు ద్వారా మనకు రాజీవ్ ఆరోగ్యశ్రీ స్కీమ్ కింద 10 లక్షల వరకు మనకు ఫ్రీ ట్రీట్మెంట్ గవర్నమెంట్ హాస్పిటల్లో దొరుకుతుంది. మీరందరూ కూడా ఈ కార్డులో మనము రాజీవ్ ఆరోగ్య స్కీమ్ కింద ఎంత ఖర్చు పెడుతున్నామో తెలుస్తుంది. కొందరికి ఖర్చులు ఎక్కువైపోతున్నాయి. అప్పుడు ఎమ్మెల్యేలు, మంత్రి ఇన్ఛార్జ్ మీ అందరికీ కూడా ఎల్ఓసి ఇంకా సీఎం రిలీఫ్ ఫండ్ ద్వారా కూడా మీ అందరికీ వైద్యం ఫ్రీగా ట్రీట్మెంట్ చేయబోతున్నారు. 3.5 సంవత్సరాలు ఉన్నాయి ఈ రాష్ట్ర ప్రభుత్వానికి. ఇంకా ప్రభుత్వంలో ఉండి మీ అందరికీ కూడా ఏదైతే మొన్న ఎలక్షన్లలో మీకు వాగ్దానాలు ఇచ్చినారో అన్ని వాగ్దానాలు కూడా పూర్తిగా చేస్తారని చెప్పి మీ అందరికీ భరోసా ఇప్పిస్తూ.